మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీమాత్రే నమ గురుగారు ఆగస్ట్ మాసం అందులో విశేషంగా శ్రావణ మాసం వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తప్పకుండా అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామందికి ఒక అపోహ ఏంటంటే అనగానే వాళ్ళ కోపం ఉంటుంది పొగరు ఉంటుంది వాళ్ళు అసలు ఎవరు మాట వినరు అనుకుంటారు అది పూర్తిగా తప్పు సింహము అంటే అక్కడ లాయల్టీ ఉంటుంది వాళ్ళలో సింహ లగ్నం కానివ్వండి సింహరాశి కానివ్వండి ఉదార స్వభావం ఎక్కువగా ఉంటుంది అయితే వీళ్ళకి పాపం రెండు నెలల నుంచి కూడా కుజుడు కేతువు రెండు లగ్నంలో ఉండేసరికి చిరాకు చిరాకు ఉంటుందండి వీళ్ళకి కానీ ఆగస్టు మాసంలో మాత్రం ఎందుకంటే జూలై ఇరవై ఎనిమిదికి కుజుడు మారిపోతున్నాడు కేతువుతో ఉన్న కుజుడు వేరు లగ్నంలో కుజుడు ఉండడం వేరు కేతువుతో ఉన్న కుజుడు వేరు కాబట్టి ఒక్క కేతు మిగులుతాడు కుజుడు ముందుకు వెళ్తాడు అమ్మాయి కొంత రిలీఫ్ వచ్చిందలే అనిపిస్తుంది అయితే ఇక్కడ చాలా మట్టుకు స్ట్రెస్ అనేది తగ్గుతుంది బీపీ లెవెల్స్ హైలో ఉన్నటువంటి వారికి కూడా ఇప్పుడుండే ఇది తగ్గుతుంది కాకపోతే వీళ్ళకి ఏంటంటే యునిక్నెస్ ఎక్కువ కావాలి వీళ్ళకి అందరిలా వెళ్ళడం ఇష్టం ఉండదు సంథింగ్ డిఫరెంట్ ఇప్పుడు చూడండి సింహం సింహంగానే ఉంటుంది అడవిలో మందిలాగా అందరిలో తిరగడం ఇష్టం అస్సలు ఛాన్స్ లేదు దానికి ఆకలేస్త మీరు నమ్మ నమ్ముతారో నమ్మరో ఒక సింహం అప్పుడే ఆహారం తీసుకుందనుకోండి దాని ముందుకు మనం వెళ్తే అదేమంది అసలు మామూలుగా వెళ్ళిపోద్ది దానికి ఆకలేస్తేనే చంపుతుంది లేదు వేటాడుతుంది లేదు వేట లేదు ఏమీ లేదు శుభ్రంగా హెల్ప్ పడుకుంటుంది అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్గా వీరికి ఈ నెలలో ఆగస్టు నెలలో కేతువు లగ్నంలో ఉన్నందుకు ఉపాసనా విషయాల్లో ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో ఎప్పటి నుంచో వెతుకుతున్నటువంటి కొన్ని కొన్ని విషయాలు మంచి క్లారిటీ వస్తుంది వీరికి అందులో ఎటువంటి సందేహం లేదు వీరికి ఇక ఫినాన్షియల్ మ్యాటర్స్ కనుక తీసుకుంటే బుధుడు పన్నెండులో ఉన్నాడు వక్రిస్తున్నాడు కూడా ఈ నెలలో కొంత వక్రిస్తున్నందుకు ఏంటంటే వ్యాపారంలో ఎప్పటి నుంచో వ్యాపారంలో కలిసి రావట్లేదని బాధపడేటువంటి వారికి అందులో ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్ ఉంటారు ఆడిటింగ్ చేసే వాళ్ళు ఉంటారు స్కూల్స్ అండ్ కాలేజెస్ నడిపే వాళ్ళు ఉంటారు చిట్ ఫండ్ నడిపే వాళ్ళు ఉంటారు బంగారు వ్యాపారస్తులు వీళ్ళకి కొంతవరకు అనుకూలమైనటువంటి వాతావరణం లభిస్తుంది అందులో ముఖ్యంగా వీళ్ళకి పేరు ప్రఖ్యాతలు అనేటువంటివి కూడా ఆగస్టు పదిహేను నుంచి రవి రాశిలోకి వస్తాడు ఎప్పుడైతే రవి రాశిలోకి వస్తాడో మీరు చూడండి కావాలంటే సహజంగా గతంతో పోల్చుకుంటే బంగారం రేటు తగ్గుతూ ఉంటుంది కానీ ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో బంగారం రేటు కొంతవరకు హై అవ్వనుంది మీరు ఇది రాసి పెట్టుకోండి కావాలంటే అలాగే మనకి దాని తర్వాత మళ్ళీ తగ్గుతూ ఉంటుంది తగ్గుతూ ఉంటాడు మరి ఇంకా హైకి వెళ్ళిపోదు ఆ ఒక్క నెల కొంచెం జాగ్రత్త చూసుకోవాలి అలాగే పేరు రావడం స్టూడెంట్స్కి అయితే ఏదైనా మెడల్స్ కీర్తి సంబంధించినవి కొన్ని ట్రాఫీసు కొంచెం పేరు ప్రఖ్యాతలు రావడం ఇవి జరుగుతాయి ఎందుకంటే రవి రాశిలో రవిగా కాబట్టి ఇక ఫైనాన్షియల్గా అయితే ఇందాక నేను చెప్పినట్టుగా ఫైనాన్షియల్గా కొంతవరకు ఎదుగుదల ఉండడం బుద్ధులు వక్రగతి వల్ల అంటే వ్యయంలో ఉండే బుద్ధులు వక్రించాడు లాభం వైపు చూస్తున్నాడు సేవింగ్స్ అయితే చేసుకోగలుగుతారు సేవింగ్ చేసుకోగలుగుతారు అట్లాగే ఏదైనా కానీ వ్యాపారంలో ధనయోగం అనేటువంటిది ఉంది వీరికి ఇక దాంట్లో ఎటువంటి తిరుగులేదు ఇక మూడవ అధిపతి ఎప్పుడైతే గురువుతో కలిసి ఉన్నాడో లాభస్థానంలో ఉండే గ్రహం గనక మూడో అధిపతితో కనెక్టివిటీస్ ఉన్నప్పుడు ఏం జరుగుతాయి అంటే లాభాధిపతి పంచమాధిపతి అయ్యాడు తృతీయ దశమాధిపతి శుక్రుడు అయ్యాడు సో ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు జాబ్స్లో ప్రమోషన్స్ కోసం ఎందుకంటే వీళ్ళకి ఆగస్టు పదిహేను నుంచి లగ్నంలోకి రాహు రవి కూడా వస్తున్నాడుగా రవి వస్తున్నందుకు రవికేతువులు కలయిక మంచిది ఎలా అంటే వీళ్ళు ఎప్పటి నుంచో దైవతా దర్శనం అని కొన్ని సాధనల్లో ఒక తారాస్థాయికి వెళ్ళడానికి తోడ్పడుతుంది కాబట్టి ఇది కొంచెం ప్రమోషన్స్ రావడానికి ఉద్యోగంలో వ్యాపారంలో ఎదుగుదలగా ఉండడానికి ఈ మాసం వీళ్ళకి చాలా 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 బాగుంది ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి లగ్జరీగా కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది బాగా షాపింగ్ చేయాలని పార్టీలని పబ్బులని సో ఇలా స్పెండ్ చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది అంటే నూటికి నూరు శాతం అనుకూలంగా ఉంటుంది అందులో ఎటువంటి డౌట్ లేదు కాకపోతే రెండులో కుజుడున్నాడుగా కొంచెం ధన విషయంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చి కొంత స్ట్రెస్ అవ్వడము ధన విషయంలో కొంతవరకు గొడవలు అవ్వడము లేకపోతే ఎవరికో మనం ల్యాండ్ అమ్మేసాక డబ్బులు ఇస్తా అంటాడు ఇవ్వడు రిజిస్ట్రేషన్ అయిపోయిన ఇంకో పది లక్షల దగ్గర ఇస్తా అంటాడు ఆ పది లక్షల దగ్గర పది రూపా పది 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 నెలలు తిరగాల్సి వస్తుంది కాబట్టి ఇటువంటి విషయాల్లో ల్యాండ్ డీల్ విషయంలో మనం ఎవరికో డబ్బులు ఇస్తాం రిజిస్ట్రేషన్ చేస్తాడు కదా అని చేస్తాడు కదా అనుకుంటే ఇక ఉండే పేపర్స్ అక్కడ ఉన్నాయండి ఇక్కడ ఉన్నాయండి మా ఆయన బట్టికి వెళ్ళాడు నెక్స్ట్ మంత్ చేద్దాం వచ్చే వారం చేద్దాం రిషయం అడ్వాన్స్ తీసేసుకుంటాడు ఇటువంటివి ఉంటాయి కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండాలి బికాజ్ ఆఫ్ ఇక్కడ లగ్నంలో ఎప్పుడైతే కేతువు ఉన్నాడో కేతు లిటికేషన్స్ కారకుడు అంటే ఈ జీవుడు ఎక్కడో దగ్గర ఇరుక్కోవాలి అందుకని ఈ యొక్క విషయంలో జాగ్రత్త ఉండాలి అన్నదమ్ములతోని కొన్ని కొన్ని కొత్త డీల్స్ చేసుకునేటువంటి విషయాల్లో కొత్త అగ్రిమెంట్స్ అయ్యేటువంటి విషయాల్లో చాలా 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 అనుకూలంగా ఉంది అందులో ఎటువంటి సంకోచం సంకోచంగానే అక్కర్లేదు శుభకార్యాలు పరిస్థితి శుభకార్యాలు కూడా జరుగుతాయి కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్నకేతువు సప్తమ రాహువు కదా వీళ్ళకి ఏదైనా సంబంధం ముఖ్యంగా వివాహ సంబంధాలు కుదరాలి అని అనుకుంటే ఒక విషయం ఏంటంటే విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళతో కుదురుతుంది ఒకటి రెండవది ఏంటంటే మేనమామ వరుస వాళ్ళు ఎవరైనా విదేశాల్లో ఉండేటువంటి వారితో మూడోది డిఫరెంట్ కల్చర్ డిఫరెంట్ క్యాస్ట్ డిఫరెంట్ ఉంటుంది వాళ్ళ వాళ్ళు జాతకంలో ఉంటే మనం ఏం చేయలేము అది ఇక్కడ క్యాస్ట్ లేదు ఏం లేదు అందరూ ఒకటి కాకపోతే ఏంటంటే అలా అయ్యాయి ఎంత ఇంకా మనం ఏం చేయలేము అని అలా అవుతుంది సేమ్ దాంట్లో అవ్వకుండా అది చాలా క్లియర్గా ఉంది రియల్ ఎస్టేట్ రంగాల వారికి వ్యవసాయం చేసేటువంటి వారికి భూమి మీదే బ్రతికేటువంటి వారికి లేదా మిషనరీస్ మీద బ్రతికేటువంటి వారికి ఈ నెల సింహలగ్నం వారికి లేదా సింహరాశి వారికి సేల్స్ బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు మీ వీళ్ళకే కాకుండా వీళ్ళ సంతానం చూడకోసారి ఒక డిగ్రీ అయిపోయిన తర్వాత పిల్లలకి ఎప్పుడు వస్తుందా ఉద్యోగం ఎదురు చూస్తూ కూర్చుంటారు ఈ పంచమాధిపతి దశమాధిపతి కలిసి లాభంలో ఉన్నందుకు సంతానానికి ఉద్యోగం విషయంలో వ్యాపార విషయాల్లో వాళ్ళకి కొంతవరకు గ్రోత్ చూస్తారు వీళ్ళు అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఏంటంటే ఈ ఆరో అధిపతి కూడా సప్తమంలో ఉండి రాహుతో కలిసి ఉన్నందుకు కొన్ని అపోహల వల్ల జీవిత భాగస్వామితో కానీ లేకపోతే పార్ట్నర్స్తో కానీ కొంత విభేదాలు వస్తూ ఉంటాయి ఇది ప్రధానంగా చూసుకుంటూ ఉండాలి ఓకే అయితే ఇక్కడ మనకి ఈ గోచారంలో ప్రధానంగా ఈ పదకొండు పన్నెండు తేదీలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సామాజిక విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి పదకొండు పన్నెండు ఇక పదమూడు పద్నాలుగు తేదీలు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు లేదా వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు ప్రధానంగా వీళ్ళు ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కుజుడు రెండులో ఉన్నందుకు ఎనీ మనీ మ్యాటర్స్ డీల్స్ చేసేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ లేకపోతే ఆంజనేయ స్వామిని కానీ నరసింహస్వామిని కానీ ఆరాధన చేసుకోవడం మంచిది రూపాయి ఇచ్చినా తీసుకున్నా రెండులో కుజుడున్నాడు కానవసరం గొడవ రాకుండా అంటే ఆ ధనం వల్ల వీళ్ళకి ఎటువంటి గొడవ రాకుండా మనకి ఎలా ఉంటుందంటేనండి కొన్ని హోరా ఉంటుంది హోరా యాప్ మనం లాస్ట్ టైం కూడా మాట్లాడు హోరా గురించి శనిహోర గురించి అట్లా చెప్పాం కదా ఎప్పుడైనా సరే హోరలో కుజుడు శని కొన్ని పాపగ్రహ సంబంధాలు వచ్చినప్పుడైనా లేకపోతే వీళ్ళు పర్టికులర్గా మంగళవారాలు ఎందుకంటే ధనస్థానంలో కుజుడు నడి లగ్నానికి శుభుడే దానివల్ల భూముల వల్ల వ్యవసాయాల వల్ల ధనం కూడా ఇస్తాడు ఇక్కడ కాకపోతే ధనం కనుక మంగళవారాలు లేదా కుజహోరలో తీసుకున్న ఆ ధనం వల్ల ఏదో ఒక గొడవ అనేటువంటిది వస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఓకే ఇక వీళ్ళు నిత్యము చేయవలసినటువంటిది అమ్మవారి యొక్క ఆరాధన దత్తాత్రేయుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి వీళ్ళు ఎంత చేస్తే అంత లాభదాయకంగాను హ్యాపీగా ఉంటారు వీళ్ళు సక్సెస్ఫుల్ అనేటువంటిది ఉంటుంది అలా గురుగారు లైక్ ఇప్పుడు మా అబ్బాయికి అమ్మాయికి ముప్పై సంవత్సరాలు దాటిపోయినండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు శ్రావణ మాసం ఎలాగో పెళ్లి త్వరగా అవడానికి మంచి రెమెడీ ఏదైనా ఉంటే చెప్పండి ఇక్కడ ఒకటండి సంతాన కారకుడు గురువు వివాహకారకుడైన శుక్రుడితో ఉన్నాడు కాబట్టి ఇరవై ఒకటి ఆగస్టు వరకు వీళ్ళ సంతానానికి వివాహం కోసం చేసే ప్రయత్నం నూటికి నూరు శాతం సక్సెస్ అవుతుంది ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు అవసరం అనుకుంటే చక్కగా లలితహాస్త్ర నామాల్లో ఓం కామేశ మాంగళ్య సూత్ర సోపిత కందరా నమః నమ అనే నామాన్ని అద్భుతంగా రోజు ఒక నలభై నిమిషాలు చేసుకుంటే అమ్మవారే కొంతమందికి స్వప్నంలో కనబడి చెప్పింది వృత్తాంతాలు నేను చూసాను నీకు ఇగో పలానా వారంలో పలానా వ్యక్తి వస్తున్నాడు ఆయన నా భక్తుడే నువ్వు ఓకే చేసుకో చెప్పినవి చాలా ఉన్నాయి అంటే మనకు కొన్నిసార్లు కనబడవచ్చు వాళ్ళు వస్తాయి సంకేతాలు అలాగే అమ్మవారి అనుగ్రహంతో వివాహం అవుతుంది పిల్లలకి సో మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారు గురుగారు ఓవరాల్గా సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అద్భుతంగా వరించారు ధన్యవాదాలు శ్రీమాత్రే నమ